దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలింపకపోయెను గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. దేవునికి మాత్రమే స్తుతియు మహిమయు ఘనతయు చెల్లునుగాక. ఆమేన్. ప్రియ దైవజనమా, మరొక ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన విధానం బట్టి ప్రభుకే స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఒక చక్కటి లేఖనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రియ దైవజనమా, ఈరోజు మన కుటుంబంలో ఏది కొరతగా ఉన్నా, ధనము ధనము కొరతగా ఉన్నా, ధాన్యము కొరతగా ఉన్నా, ఆరోగ్యం కొరతగా ఉన్న, ఉద్యోగము కొరతగా ఉన్న, కుటుంబంలో సమాధానము, సంతోషము, ఇలా మన వ్యక్తిగత జీవితానికి, ఆత్మీయ జీవితమునకు, కుటుంబ వ్యవస్థకు ఏదైతే కావాల్సిందో, అక్కరగా ఉందో, సంఘమునికి ఏది అక్కరగా ఉందో, అవసరతగా ఉందో, ఇవన్నీ కూడా ఒకవేళ ఫలించకపోతే, అవన్నీ కూడా కొరతగా ఉన్నట్లయితే ప్రభు ఇస్తున్న ఒక చక్కటి వాగ్దానము ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతకాలము ఏ కొరత చేతను దేవుని యొక్క సన్నిధానంలో ఎదురు చూస్తా ఉన్నావు, దేని కొరకు ప్రార్థన చేసి విసిగి వేసారిపోయి ఇక కార్యం జరుగుతుందో లేదో అని నిరాశ నిస్పృహలో పడిపోయి ఉన్నావేమో. ఇకపై నాకు ఈ సమాధానం దొరకదు, దేవుడు ఇక ఈ విషయంలో మౌనంగా ఉంటా ఉన్నాడు, ఇది దేవుని చిత్తము, ఇది దేవుని చిత్తము కాదు అని భయంకరమైన ఆలోచనలు పడి ఉన్నావేమో, కృంగిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో. అయితే నిన్ను లేవలెత్తే నిన్ను లేవనెత్తేటువంటి ఒక అద్భుతమైన మాట ప్రభు ప్రకటిస్తాను. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించెదను. నువ్వు ఏ విషయంలో ప్రార్థన చేస్తా ఉన్నావు, నీకు ఏది కొరతగా ఉందో, ఏది అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో, నీ కుటుంబంలో ఏది నీకు కావలసిందో, వ్యక్తిగత జీవితంలో ఆత్మీయ జీవితంలో ఏది కావలసి ఉందో దానంతటిని కూడా ప్రభు ఈరోజు వాగ్దానం చేస్తూ ఉంటా ఉన్నాడు. ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాను అని దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదైవజనమా, నీ దుఃఖ దినములు సమాప్తమాయను. ఇది మొదలుకొని ప్రభు నిన్ను దీవించబోరబోతా ఉన్నాడు. కాబట్టి ఇది మొదలుకొని ఆయనలో నమ్మకముగా, ఇంకను భక్తిగా, యథార్థమైన ప్రవర్తన కలిగి ఇంకను విశ్వాసపు యాత్రలు బలంగా మనం ముందుకు సాగింపబడాలి. ఎందుకనగా ఈ లోకంలో ఉన్న ప్రతీది కూడా మనం పాపంలో పడివేయాలని, విశ్వాసంలో పడగొట్టాలని నానా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపవాది ఎప్పుడు కూడా. ఎందుకంటే అది మనం పడగొడితేనే మన దేవునికి దూరం అవుతాము, తద్వారా మనకు వచ్చేటువంటి ఆశీర్వాదములన్నీ కూడా మనం కోల్పోతాము అని వాడికి ఒక ప్రధాన లక్షణం అది.
అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మొదలుకొని ప్రభువుకి అంటకట్టబడి, ఎందుకనగా అది యోహాను సువార్త పద పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో చక్కగా రాయబడి ఉంది, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండడం మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకంతేకాక అదే అధ్యాయం మొదటి <clears throat> రెండు వచనాల్లో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నా తండ్రి మంచి వ్యవసాయకుడు, నాలో ఏ తీగ అయితే అంటగట్టబడి ఉంటుందో ఆ తీగ బహుగా ఫలించవలనని పనికిరాని తీగలన్నీ కూడా పారివేస్తా అని చెప్పేసి చక్కని లేఖనాలు దాగబడి ఉన్నాయి. ఎందుకు మళ్ళీ చెప్పబడతా ఉన్నామంటే, ఇది మొదలుకొని ప్రభు మనల్ని ఆశ్రయించబోతున్న చక్కటి వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేసిన వెంటనే జరగదు మనకు. అది మొక్క పెట్టంగానే ఫలములు మనకి ఇవ్వదు, ఫలములు మనకి ఇవ్వదు. దాని కొరకు మనం ఎదురు చూడాలి. అలాగే ఈ విషయంలో కూడా మనము ఎదురు చూస్తూ మనం ముందుకు సాగాలి. ఆయనతో అంటుకట్టబడే జీవితం కలిగి విశ్వాసంలో బలపరతంగా మనం ముందుకు సాగాలని ప్రభు యొక్క సేవకుడిగా ఈ మీకు ఈ మాటలు దేవుడి ద్వారా బోధిస్తూ ఉంటాను. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆయనతో అంటుకట్టబడే జీవితం మనకు ఉండాలి. ఆయనతో సహవాసం కలిగిన జీవితం మనకు ఉండాలి. ఆయన వెంబడించేట చక్కటి జీవితం మనకు కలిగి ఉండాలి. ఆయన యొక్క లక్షణములన్నీ కూడా మనం ధరించుకొని ఆయనే మనలో ఉండులాగున మన ప్రవర్తన ద్వారా, మన క్రియల ద్వారా ప్రభు ఇతరులకు కనబడినట్లుగా మన జీవితం ఉన్నప్పుడు నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు కూడా నిశ్చయంగా నువ్వు జవాబు పొందుకుంటావని ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి కనుక ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో ఫలింపు చేయను గాక. విత్తబడిన వాక్యం బట్టి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందములయ్యా. అయ్యా, ఇక ఉదయకాల సమయంలో చక్కని మాటల చేత మాతో మాట్లాడరయ్యా, నీకు వందములు తండ్రి. ఇక మాటలు బ్లెస్ చేయని, దీవించి వర్ధిల్లింపు చేయని ప్రభు. విత్తబడిన ఒక లేఖన భాగం తండ్రి మా జీవితాలు తండ్రి ఫలభరితంగా మార్చండి ప్రభు. ఇది మొదలు తమ దీవిస్తున్న ప్రభు, ఆశీర్వదిస్తున్న ప్రభు. ఆ వాగ్దాన ప్రభు నిశ్చయం మా జీవితంలో నెరవేర్చబడాలి ప్రభు. వివాహాల కొరకు నా తండ్రి, గర్భఫలం కొరకు నా తండ్రి, ఉద్యోగముల కొరకు నా తండ్రి, అనేక రోగముల చేత తండ్రి విడిపించబడడానికి ఎదురు ఎదురు చూస్తున్నా ప్రభా. ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడ ప్రభా. ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదించేద్దాం. వారి కుటుంబంలో ఏది కొరతగా ఉందో, శరీరంలో ఏది కొరతగా ఉందో, ఆత్మీయ జీవితంలో ఏది కొరతగా ఉందో నా ప్రభు, కుటుంబ వ్యవస్థలో ఏది కొరతగా ఉందో, సంఘంలో ఏది కొరతగా ఉందో నా ప్రభా, ప్రతి కొరతలన్నీ కూడా తీరుస్తున్న వాగ్దానం చేసిన దేవుడానికి వందనం తెలియజేస్తున్నా ప్రభా. బలమైన కార్యం జరిగించి ప్రభా నీవే మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ, వ్యూస్ ఎంతమంది తను చూస్తున్నారు ప్రభా, వింటున్నారు ప్రభా, ప్రతి బిడ్డను బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ, ఈ పరిచయం నాన్నట్టుగా అభివృద్ధి పరచాల్సిందిగా ప్రార్థన చేస్తూ, యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తూ వాటికి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.